Welcome to Maha Vision News. Nalgonda మండల పరిధిలోని ముషంపల్లి గ్రామ పంచాయతీ నూతనంగా ఎన్నికైనటువంటి పాలకవర్గం సర్పంచ్ రేఖా జానమ్మ ఎల్లయ్య ఆధ్వర్యంలో గురువారం తొలి సమావేశం నిర్వహించారు. గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను గుర్తించి చేపట్టవలసిన అభివృద్ధి పనులకు పలు తీర్మానాలు చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ, నా మీద నమ్మకంతో నాకు ఓటు వేసి గెలిపించిన ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు చేస్తున్నామని, ఈ నూతన సంవత్సరంలో గ్రామాన్ని మరింత అభివృద్ధి బాటలో నడుపుతూ అందరి సమస్యలను పరిష్కరిస్తూ గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ బీరం కరుణాకర్ రెడ్డి, వార్డు సభ్యులు వరికుప్పల రవి, పంతంగి శైలజ, నోముల సైదులు, బారి కావ్య, ఇరుగు రమేష్, ఇరుగు యాదయ్య, మారపల్లి సైదమ్మ, నామ శిరీష, చిత్రం అనుష, గ్రామ కార్యదర్శి, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, welcome to Maha Vision News. Nalgonda మండల పరిధిలోని ముషంపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ నూతనంగా ఎన్నుకోబడినటువంటి పాలకవర్గం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనతో సర్పంచ్ రేఖ జానమ్మ ఎల్లయ్య మనతో ఉన్నారు. మేడం చెప్పండి, మీరు నూతనంగా ఎన్నికయ్యారు, మీ గ్రామంలో ఉన్నటువంటి ప్రధాన సమస్య ఏంటి, దానికోసం ఏ విధంగా పరిష్కరించబోతున్నారు మీరు? చెప్పండి, చెప్పండి, చెప్పండి.
సాగునీళ్ళ సమస్య, రోడ్డు సమస్య, కరెంటు వీధులు సరిగ్గా లేకపోవడం, వాటర్ సరిగ్గా రాకపోవడం, ఇవన్నీ సమస్యలు దృష్టిలోకి వస్తున్నాయని అందరు సమాచారాలు ఇస్తున్నారు. అవన్నీ సవ్యంగా మంచిగా చేయాలని కోరుకుంటున్నాను.
ఇంకా మీ గ్రామంలో ఉన్నటువంటి డ్రైనేజీలు కానీ, నీటి సరఫరా కానీ, విద్యుత్ లైట్లు ఎలా ఉన్నాయి? దానికోసం మీరు ఏం చేయబోతున్నారు? మీ కార్యాచరణ ఏంటి, ప్రణాళిక ఏంటి?
ప్రస్తుతం ఉన్నాయి, ఇంకా మెరుగుపరచాలని చేస్తాం.
చెప్పండి మేడం, మీకు
ఉన్న పనుల కన్నా ఇంకా మంచి అభివృద్ధి తీసుకురావాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఈ గ్రామంలో ఉన్నటువంటి మహిళలకు, యువతకు మీరు ఏ విధంగా ప్రోత్సహించబోతున్నారు వాళ్ళని? మహిళలకు ఏం చేయాలనుకుంటున్నారు మీరు? ముషంపల్లి గ్రామ ఉప సర్పంచ్ బీరం కరుణాకర్ రెడ్డి ఉన్నారు. సార్ చెప్పండి, మేడంతో పాటు మీరు వారికి ఏ విధంగా సహాయ సహకారాలు అందించబోతున్నారు? ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రధాన సమస్య ఏంటి? దానికోసం మీరు ఏ విధంగా పరిష్కారం చూపించబోతున్నారు?
గత 2 సంవత్సరాల నుంచి పాలకవర్గం లేకపోవడం వల్ల కొన్ని సమస్యలు పేరుకుపోయినాయి. అవి ముఖ్యంగా నీటి సమస్య అయితేంది, రోడ్ల సమస్య అయితేంది, కరెంటు సమస్య అయితేంది, వీధి దీపాల సమస్య అయితేంది. అదేవిధంగా కొన్ని ఏరియాలల్లో సీసీ రోడ్లు, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అన్నిటిని కూడా కొత్తగా వచ్చినటువంటి పాలకవర్గం ఈరోజే చర్చించి అవన్నీ కూడా ఎజెండాలో పెట్టడం జరిగింది. వాటిని తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు వచ్చిన నిధులతో కాకుండా మాకున్నటువంటి ఇప్పుడు నల్గొండలో మా మినిస్టర్ గారు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు ఉన్నారు. వారితోని సహకారం తీసుకొని తప్పకుండా గ్రామాన్ని ముందుకు నడిపించి ఆదర్శ గ్రామంగా తీర్చడానికి మేము ప్రయత్నం చేస్తామని మీకు తెలియజేస్తాం.
సార్, ఈ గ్రామంలో యువతకు కానీ మహిళలకు కానీ మీరు ఎలాంటి తోడ్పాటు అందించబోతున్నారు? వారి కోసం ఏం చేయాలనుకుంటారు ఇంకా వాళ్ళకు నూతనంగా?
పై చదువుల కోసం చదువుకోవడానికి ఇక్కడ యాక్చువల్గా ఈ చుట్టుపక్కల అంటే 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు స్కూల్ ఉన్నది. కానీ ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా హాస్టల్ వసతి లేదు. మా మినిస్టర్ గారికి లెటర్ పెట్టడం జరిగింది. ఇక్కడ హాస్టల్ వసతి కల్పిస్తే ఏంటంటే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు కూడా కొద్దిగా ఇక్కడికి వచ్చి వాళ్ళు రెసిడెన్స్ పర్పస్లు ఉంటే చదువుకోవడానికి మంచిగా ఉంటుంది. అటువంటి వసతి కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం.
మీ పాలవర్గం సహాయ సహకారాలు ఎలా ఉండబోతున్నాయి అనుకుంటున్నారు? భవిష్యత్తులో వాళ్ళ సహాయ సహకారాలు ఎలా అందుకోబోతున్నారు?
సర్పంచ్ గారి సహకారంతో గ్రామ అభివృద్ధికి తప్పకుండా ఎల్లవేళలా కృషి చేస్తాం. ఎందుకంటే గ్రామం అంటే ప్రతి ఒక్కరి అందరికి సంబంధించిన విషయం కాబట్టి దాన్ని ఉన్న వార్డు మెంబర్లు అయితేంది, నాతో పాటు గెలిచిన వార్డు మెంబర్లతో పాటు సర్పంచ్ కూడా సహాయ సహకారాలు అందరం ఇచ్చి ఊరిని ముందుకు అంటే ఏ విధంగా డెవలప్ చేస్తే ముందుకెళ్తుందో ఆ రకంగా ఆ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని తప్పకుండా గ్రామాన్ని చెడ్డ పేరు లేకుండా మా పాలకవర్గం 5 ఏళ్లలో మంచి పేరు తెచ్చుకునేటట్టుగా తప్పకుండా కృషి చేస్తాం.
సార్, ఈరోజు తొలి సమావేశం నిర్వహించారు. ఈ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రజలందరూ కూడా తమకున్నటువంటి సమస్యలను వార్డు మెంబర్ల దృష్టికి తీసుకొస్తే ఏమైనా సమస్యలు ఉంటే తప్పకుండా వాటిని పరిష్కరించి వారు చెప్పినట్టుగానే మేము మా సొంత నిర్ణయం కాకుండా మా వార్డు సమస్యలు ఏమున్నా వార్డు మెంబర్ల సహకారంతో పాటు మా సహాయ సహకారాలు అందించి వారికి తప్పకుండా న్యాయం చేస్తాం ఊరికి.
ఇది ముషంపల్లి గ్రామ పాలకవర్గం తొలి సమావేశం నిర్వహించారు. ఇక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలపై సంతకాలు చేయడం కూడా జరిగింది. త్వరలో మంత్రి గారిని కూడా కలిసి ఇంకా చాలా సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలియజేస్తున్నారు. ఇక్కడ సెక్రటరీ గారు ఉన్నారు.
ఇంకోటన్నా, మంత్రి కోమటిరెడ్డి గారి సహకారంతో వారి యొక్క ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ముషంపల్లి హై స్కూల్లో నిన్న మొన్న తాగడానికి నీరు లేకుండే ఒక 4 లక్షల రూపాయలు వెచ్చించి వారికి నీటి సౌకర్యం కోసం ప్రత్యేక ప్లాంట్ ఏర్పాటు చేయడం అయింది. అది కంప్లీట్ కూడా అయిపోయింది. త్వరలో మంత్రి గారు టైం ఇస్తే దాన్ని ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంది. తప్పకుండా దాన్ని ప్రారంభించుకొని విద్యార్థులకు నీటి సమస్య లేకుండా వారికి అందజేస్తుంది.
అలాతో వార్డు మెంబర్లు కూడా ఉన్నారు. అన్న, మీ పేరు చెప్పండి. మీరు ఈ సర్పంచ్ గారికి కానీ ఉప సర్పంచ్ గారు ఎలాంటి సహాయ సహకారాలు అందించబోతుంది, తోడ్పాటు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఏదైనా ప్రతి వార్డు మెంబర్ ఫస్ట్ దృష్టి నుంచి తీసుకొచ్చి వాటర్ సమస్య కానీ, వీధి దీపాలు కానీ, మోరీలు కానీ, డ్రైనేజ్ ఏదైనా ప్రతి ఒక్కటి రోడ్డు విషయంలో కానీ అన్ని నీట్గా చూసుకొని మా దృష్టికి వచ్చిన తర్వాత సర్పంచ్ గారు అనుమతి తీసుకొని, సెక్రటరీ గారిని తీసుకొని మా సమస్యలు చెప్పి దాన్ని సాల్వ్ చేసుకునే బాధ్యత మాది.
అన్న, మీరు చెప్పండి. ఇది ఈ గ్రామంలో తొలి సమావేశం నిర్వహించినటువంటి పాలకవర్గం. ఇక్కడ మహిళా వార్డు మెంబర్లు కూడా ఉన్నారు. మేడం, మీరు మాట్లాడతారా? రండిలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి? మహిళా వార్డు మెంబర్లుగా మీరు మహిళలకు ఏం చేయాలనుకుంటారు?
మహిళలకి ముఖ్యంగా ముషంపల్లి నూతన పాలకవర్గం మొత్తం డిసైడ్ అయింది ఏంటంటే మహిళలకి దేంట్లో వెనక ఉండదు, ఖచ్చితంగా ముందు ఉంటుంది, ముందే ఉంచుతాము. మా మెంబర్స్ మేము ఇక్కడ ఉన్నది 10 ఉన్నాయి మొత్తం వార్డ్స్. 10 వార్డ్స్ మొత్తం కలిసి ఒక్కటే కలిసి కట్టుగా పనిచేస్తే ముషంపల్లి గ్రామ పంచాయతీకి ఎలాంటి చెడ్డ పేరు రాకుండా సర్పంచ్ గారిది, ఉప సర్పంచ్ గారిది సహకారంతో గ్రామ పంచాయతీని ఎంత మాకు వీలైనంత అభివృద్ధి చేయాలంటే అంత అభివృద్ధి చేస్తాం మేము. ఈ 5 ఏళ్లలో ఖచ్చితంగా మా పేరు అయితే మేము పోగొట్టుకోము. ప్రజలు మా మీద నమ్మకం ఉంచి మాకు ఓటేసి గెలిపించినందుకు ఆ ఓటుకు మేము న్యాయం చేస్తాం.
ఇది ఈ గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరం పాటుపడి గ్రామాన్ని మండలంలోనే ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్ది గ్రామాభివృద్ధికి తోడ్పడతాం. ఈ నూతనంగా ఏర్పడ్డ పాలకవర్గం ఈరోజు సమావేశం అయింది. ఈ గ్రామ ప్రజలకు మీరు ఏ విధంగా కృతజ్ఞత తెలబోతున్నారు?
ఈ కొత్త పాలకవర్గం మొన్న కొత్తగా ఏర్పడగానే కొత్త సంవత్సరం వచ్చింది. మా గ్రామ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు రాబోయే 3 రోజుల్లో సంక్రాంతి పండుగ వస్తుంది. వారికి ప్రత్యేకంగా సంక్రాంతి శుభాకాంక్షలు. వారు అందరూ కూడా సుఖ సంతోషాలతోని ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మా గ్రామ పంచాయతీ పాలకవర్గం తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఓకే మేడం, మీరు చెప్పండి సర్పంచ్ గారు, ఈ గ్రామ ప్రజలకు నూతన సంవత్సరం ఏ విధంగా జరుపుకోవాలనుకుంటున్నారు? సంక్రాంతి కూడా వస్తుంది.
సంతోషంగా జరుపుకోవాలి.
సంతోషంగా జరుపుకోవాలి. నూతన సంవత్సరం జరుపుకురు. సంక్రాంతి కూడా మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. నేను సర్పంచ్ అయితేనని కూడా కలలో అనుకోలేదు. నన్ను అందరూ మంచిగా ఎన్నుకురు, మంచిగా మెజార్టీతో తెచ్చారు. చాలా సంతోషం. ముషంపల్లి గ్రామ పంచాయతీలో అందరికీ సభ్యులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
Okay, thank you madam. ఈ గ్రామాన్ని అభివృద్ధి పరుస్తూ ప్రతి అడుగు అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ గ్రామాన్ని ఆదర్శవంతంగా ఈ మండలంలో తీర్చిదిద్దుతామని ఈ పాలకవర్గం తెలియజేస్తున్నారు. ఇక్కడ తొలి సమావేశం నిర్వహించినందుకు హర్షం కూడా వ్యక్తం చేస్తున్నారు. మహావిజన్ లక్ష్మణ్తో రామకృష్ణ, ముషంపల్లి.